JR NEWS TELUGU.గుంటూరు ప్రతినిధి. ప్రభుత్వ డిగ్రీ కళాశాల చేబ్రోలుకు చెందిన విద్యార్థిని కుమారి p. Sirisha first year BCom చెందిన విద్యార్థి ఇండియన్ పవర్ లిఫ్టింగ్ ఫెడరేషన్ వారు హరిద్వార్లో ఈ నెల జనవరి పద్దెనిమిది నుండి ఇరవైవ తేదీ వరకు నిర్వహించిన శుభ్రత క్లాసికల్ నేషనల్ ఛాంపియన్షిప్ అరవై తొమ్మిది కేజీ విభాగంలో జాతీయ స్థాయిలో పవర్ లిఫ్టింగ్ నందు మొదటి స్థానం చేసుకున్నారు. ఈ పోటీల్లో ఈ విద్యార్థి మొత్తం రెండు వందల పదిహేడు పాయింట్ ఐదు కేజీల బరువును ఎత్తి జాతీయ స్థాయిలో పవర్ లిఫ్టింగ్ నందు మొదటి స్థానం పొందారు. అంతేకాకుండా వంద కేజీల డెడ్ లిఫ్ట్ ఛాంపియన్ పోటీలలో కూడా జాతీయ స్థాయిలో మొదటి స్థానం పొందినారు. ఈ సందర్భంగా కళాశాలలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ప్రిన్సిపాల్ డివి శ్రీదేవి కుమారి శిరీషాని అభినందించారు. ఈ సమావేశంలో మిగిలిన అధ్యాపకులు, సిబ్బంది, అధ్యాపకు విద్యార్థి అధ్యాపకులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. కళాశాల వ్యాయామ విద్య అధ్యాపకులు పి గణేష్ విద్యార్థిని మరికొన్ని విజయాలు సాధించాలని ప్రత్యేకంగా అభినందించారు.
అనిపించింది. ఎవరికెవరు కూడా అర్థం వాళ్ళకి వాళ్ళకి కాదమ్మా చేయటం మంగళ చేయాలి.